హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పోహా, అలానే సున్నుండలు కూడా చేశానండి, షేర్ చేస్తున్నాను.
మార్నింగ్ అయితే ముందు నేను టీ తాగినాక ఇల్లు ఊడ్చుకొని ముందు దీపం పెట్టుకుంటానండి. అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇది అయిపోగానే ఇంకా టిఫిన్ చేసుకొని ఉంటాను. ఫస్ట్ అయితే ముందు ఇల్లు ఊడ్చుకొని మొత్తం స్నానం వచ్చేసుకొని ఫస్ట్ దీపం పెట్టుకుంటానండి. తర్వాత ఇంకా టిఫిన్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు పొద్దున్నే హడావుడి ఏం లేదు కాబట్టి నాకు మెల్లగా చేసుకుంటున్నాను అనమాట. అయితే ముగ్గు అయితే షేర్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే పొద్దున్నే ముగ్గేసి ఇల్లు ఊడ్చి ముగ్గేసేసి మళ్ళీ దేవుడి దగ్గరికి స్నానం ఏమైనా వచ్చి దీపం పెట్టేసరికి నాకు టెన్ టెన్ థర్టీ అయిపోతుందండి. టిఫిన్ చేసి తినాలంటే లెవెన్ అయిపోతుంది. ఇంకా అలా అని కొంచెం లేట్ అవుతుందని చెప్పి నేను ముగ్గు వీడియో తీయట్లేదండి ఈ మధ్య. ఒకవేళ వీలైతే కనుక తీసి పెడతాను. అయితే నేను వీడియో తీసుకుంటాను కాబట్టి ఇదంతా టైం ఎక్కువ పడుతుంది అనమాట. అదే వీడియోలో అయిపోతే కనుక త్వర త్వరగా అయిపోతుంది. పైగా నేను చిన్న చిన్న ముగ్గులే వేస్తున్నానండి, పెద్ద ముగ్గులేం వేయటం లేదు. అలా అని కొంచెం షేర్ చేయట్లేదు అనమాట. రోజు వేసే ముగ్గులే వేస్తున్నాలే అని చెప్పి షేర్ చేయటం లేదు. కొంచెం ముగ్గు వేయాలి ఇంకా వీడియో తీసుకోవాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పి పొద్దున్నే నాకు పూజకి లేట్ అయిపోతుంది అనమాట. అందుకని అంటే నేను పొద్దున్నే ఎర్లీగా ఏం లేకను కదండి, మామూలుగా సిక్స్ సిక్స్ థర్టీకే లెగుస్తాను. ఇంకా నాకు టైం అయితే ఇంకా చాలట్లేదని చెప్పి షేర్ చేసుకోవట్లేదు. చూస్తాను, వీలైతే కంపల్సరీ షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే చెప్పాను కదా నాకు ముగ్గు వేయటం అంటే చాలా ఇష్టం. టైం కుదరక వేయలేకపోతున్నాను అంతే అండి.
ఇక్కడ వచ్చేసేసి ఇది ముందు రోజు నైట్ అండి. అయితే సున్నుండల కోసం నేను మినపప్పు నైటే వేయించుకొని పెట్టుకున్నాను అనమాట. అదే కొంచెం క్లిప్ పెట్టాను. అలానే ఇంకా అయితే మార్నింగ్ కర్రీస్ సరిపోవన్నమాట. అందుకని కొంచెం కర్రీస్లోకి పక్కకి సైడ్కి ఉంటుందని చెప్పి ఎగ్గు కొంచెం పొరుట్లాగా చేసే చేస్తున్నానండి. ఇంకా అలానే సున్నుండలకి మినపప్పు వేయించుకొని పెట్టుకుంటున్నాను పక్కకి, రేపు చేద్దామని చెప్పి. ఇక్కడ వచ్చేసేసి దోశలకి నేను నానబోసానండి. బియ్యం పప్పు సపరేట్గా నానబోసుకుంటాను, తర్వాత మిక్స్ చేసుకుంటాను అనమాట. అయితే దాంట్లో కొంచెం మెంతులు వేసి పెడుతున్నాను అనమాట. అది మీకు షేర్ చేస్తున్నానండి. అంటే ముందు రోజు నైటే నేను ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. అయితే దోశలకైతే ఎక్కువ శాతం నేను మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ కల్లా దోశ పిండి వేసేసుకుంటాం అనమాట. కానీ కుదరట్లేదని చెప్పి ఇంకా ఆ రోజు ఇప్పుడు ఖాళీగా ఉందని చెప్పి ముందే నానబెట్టుకున్నానండి. పొద్దున్నే పిండి వేసుకోవచ్చు అని చెప్పి. అలానే మినపప్పు కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. రేపు చేసుకుందాం అంటే మినపప్పు బాగా చల్లారినాక మనం మిక్సీ పెట్టుకుంటాం కదా, అలానే ఇంకా అప్పుడే కొంచెం వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను.
అయితే సున్నుండలు చాలా బాగా వచ్చినాయండి, మంచిగా చాలా బాగా వచ్చినాయి. అందుకనే నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పోహా అని చెప్పాను కదా. అయితే దానిలోకి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఈ పుదీనా కానీ వేస్తే ఏం చేస్తున్నారంటే తీసి పక్కకు పెట్టేసేసి, క్యారెట్ కూడా అండి తీసి పక్కకు పెట్టేసేసి తినే తింటున్నారనమాట. ఇట్లా కాదని చెప్పి ఇంకా ఆ మూడు మొత్తం మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అట్లానే పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకున్నాను. పచ్చిపప్పు జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అలానే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేయించుకున్నానండి. తర్వాత క్యారెట్ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అంటే మన ఇష్టం, ఇవన్నీ కావాలంటే వేసుకోవచ్చు. క్యారెట్ కానీ ఈ ఇట్లా కొత్తిమీర పుదీనా కరివేపాకు ఇవన్నీ, కరివేపాకు అయితే వేస్తాం మనం చాలా వరకు. ఇవి కూడా మనం వేసుకోవాలంటే కనుక మిక్సీ పట్టుకోవాలంటే అది మన ఇష్టం అండి, లేదా ఉత్తిగా మామూలుగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇవన్నీ వేయాలి అని చెప్పి వేస్తున్నాను అనమాట. అలానే అల్లం వెల్లిపాయ వేసుకున్నాను. తర్వాత టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇంకా మీరు క్యాప్సికమ్ కానీ బిన్నీస్ కానీ ఇవి కూడా అవన్నీ వేసుకోవచ్చు. అంటే నా దగ్గర ఏముంటే ఆ వెజిటేబుల్స్ వేస్తానండి, అట్లానే అవి వేసుకున్నాను అనమాట. కాకపోతే ఈ కరివేపాకు ఇవి తీసి పక్కన పెడుతున్నారని చెప్పి ఇట్లా మిక్సీ పట్టుకొని ఇంకా అది వేసుకున్నాను, రసంలాగా చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం మగ్గినాక దానిలో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర రసం కూడా దీనిలో వేసేసుకోవాలి. తర్వాత అటుకులు ఒకసారి వాటర్లో కడిగి పక్కన పెట్టుకున్నానండి, అవి దీనిలో మిక్స్ చేసుకోవటమే. ఇంకా పొద్దున్నే మార్నింగ్ పోహ సింపుల్గా అయిపోతుందండి, చాలా వరకు అందరికీ వచ్చు. కాకపోతే చేస్తున్నా కదా అని చెప్పి షేర్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ సమ్మర్కి ఎంత తొందరగా అయిపోయే వంటలు ఉంటే అంత తొందరగా చూస్ చేసుకుంటామండి. అలానే ఇంకా పోహ చేశాను అనమాట, అదే షేర్ చేసుకున్నాను. పొద్దు మార్నింగే అసలు ఎంత ఎండగా ఉంటుందండి, చెమటలు కారిపోతున్నాయి పొయ్యి దగ్గర ఉంటే. అసలు ఎక్కువసేపు ఉండాలంటే కూడా ఎట్లానో అవుతుందండి. అందుకని దబదబ వంట చేసేసుకోవటం అవుతుందన్నమాట. అందుకని ఎక్కువ షేర్ చేయట్లేదండి, వీలైనప్పుడల్లా షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చాలా వరకు చూసుకుంటాము. కాకపోతే ఎక్కువ ఇట్లాంటివి ఇష్టపడరు, కానీ తప్పదండి, తొందరగా ఈజీగా అయిపోతుంది కదా, అందుకని చేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఇంకా అలానే ఇంకా మొత్తం అటుకులు కూడా దానిలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే, ఇంతే అండి పోహ. తర్వాత ఆఫ్టర్నూన్కి వచ్చేసేసి పెసరపప్పు చారు చేశానండి. ఈ సమ్మర్లో మనం పెసరపప్పుతో చారు చేసుకుంటే చాలా మంచిది. పెసరపప్పు మనకి చలవ చేస్తుంది కదా, అందుకని ఎక్కువ ప్రిఫర్ చేసేది ఏంటంటే నేను పెసరపప్పుే వాడతానండి సమ్మర్లో మాత్రం. తర్వాత ఎర్రకందిపప్పు వాడతాను. తర్వాత ఇప్పుడైతే సమ్మర్లో మాత్రం కంపల్సరీ పెసరపప్పుతోనే చారు అవి చేసుకుంటా, పప్పు కానీ చారు కానీ పెసరపప్పే వాడతాను అనమాట. ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకున్నానండి. పప్పు అయితే సపరేట్ ఉడకబెట్టుకున్నాను. ఇక్కడ మొత్తం కొంచెం వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గనిచ్చినాక దానిలో వేసుకొని చింతపండు రసం వేసుకోవాలండి. అంటే తాలింపు తాలింపు వేసుకొని తాలింపులోనే వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గనిచ్చాను. దానిలో మునక్కాడలు అట్లనే క్యారెట్ టమాటా అవన్నీ వేసుకున్నానండి. అంతే సింపుల్గా చూపించాను, పప్పుచారే చేశానండి, అందుకని అదే కొంచెం షేర్ చేశాను. ఇక్కడ వచ్చేసేసి ఇక నేను ఆ బౌలే తీసుకున్నానండి, మినపప్పు ఎక్కువ తీసుకోలేదు, ఆ బౌలే తీసుకున్నాను. ఆ బౌల్ మినపప్పుకి అదే బౌల్తోనే మనం బెల్లం తీసుకోవాలి. అయితే పూర్తిగా చల్లారినాక మినపప్పు మిక్సీ పట్టుకోవాలండి. ఇంకో చూడండి, మినపప్పుకి అదే మినపప్పుతోనే అదే బెల్లం సేమ్ ఇక్కడ మిక్సీ పట్టుకున్నానండి. మెత్తగా చేసుకున్నాక బెల్లం కూడా దానిలో బాగా లోపలికి మిక్స్ చేసుకోవాలండి. పైన వేసి గ్రైండ్ చేయొద్దు, మొత్తం పిండితోనే బెల్లం బాగా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి, ఇట్లా మొత్తం బెల్లం మొత్తం బాగా కలిసిపోతుంది. ఆ పైన అట్లనే బెల్లం వేసేసి వేస్తే కనుక కలవదండి, అందుకని పిండిలో బాగా కలిపినాక గ్రైండ్ చేసుకోండి. తర్వాత నెయ్యి పట్టుద్ది దీనిలోకి, మొత్తం ఒక గిన్నెలో తీసుకున్నా కదా. ఇప్పుడు మనం రెండు ఒక ఒక బౌలు బెల్లం ఒక బౌలు మినపప్పు తీసుకున్నాం కదండి. ఈ బౌల్తోనే హాఫ్ బౌలు నెయ్యి పడుతుంది, హాఫ్ బౌల్ నెయ్యి పడుతుందండి. నెయ్యి పడితేనే సున్నుండకి చాలా టేస్ట్ వస్తుంది, నెయ్యితోనే సున్నుండ టేస్ట్ అంతా ఉంటుందండి. ఎక్కువ నెయ్యి యూజ్ చేస్తారనమాట. మినపప్పు బెల్లం నెయ్యి చాలా మంచిదండి హెల్త్కి. ఈ మూడు మిక్స్ చేసుకొని ఉండలు కట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. కాకపోతే చాలా తక్కువ చేశానండి, సమ్మర్ కాబట్టి కంపల్సరీ మనం మినప సున్నుండలు తింటే చాలా మంచిది హెల్త్కి. ఎందుకంటే నెయ్యి కానీ మనకి బెల్లం కానీ మినుములు కానీ అన్నీ బలం అండి. పిల్లలకు కానీ మనం చేసి పెడితే ఈ సమ్మర్లో చాలా మంచిది. కాకపోతే నేను తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. చాలా మంచిది సమ్మర్లో మన హెల్త్కి చాలా బలం అండి. కాకపోతే పిల్లలకి ఎక్కువ చేసి పెడుతుంటాం కదా, ఇలా నెయ్యి తగులుతుంది కాబట్టి వాళ్ళకి వేడి కూడా ఉండదు, బాడీలో వేడి అనేది ఉండదండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.